నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. నేను మీ లాస్య. ప్రస్తుతం లైవ్ కాల్లో మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అండ్ అలాగే సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు. నమస్కారం శ్రవణ్ కుమార్ గారు.
నమస్కారం అండి.
ఇప్పుడు తెలంగాణలో ఎటువంటి అసెంబ్లీ సమావేశాలు ఉన్నా ఫస్ట్ ముందుగా ప్రతిపక్షం పార్టీ తరపు నుంచి కేటీఆర్ గారు ముందుండి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఒక టైంలో అంటే ఒక టూ త్రీ డేస్ బ్యాక్ చూసుకుంటే కేటీఆర్ గారి హవా నడిచింది, తర్వాత వాదోపవాదాలు అన్నీ జరిగిపోయాయి. ఇప్పుడు కేటీఆర్ గారు ఎక్కడికి వెళ్ళిపోయారు అనే చర్చ బాగా నడుస్తుంది. ఆయన ఎందుకు మాట్లాడ మాట్లాడట్లేదు అసెంబ్లీలో? కేవలం హరీష్ రావు గారు గొంతు మాత్రమే వినిపిస్తోంది. అసలు ఏం జరుగుతుంది? ప్రతిపక్షం బలంగా ఉండాల్సిన ప్రతిపక్షాన్ని వాళ్ళు అసలు ప్రతిపక్షంగా జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంకా అధికార పార్టీ అన్న పంథాలోనే వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. సో ఇది ఏం జరుగుతుంది అసలు? కేటీఆర్ గారు ఎందుకు మౌనం వహించారు ఈసారి?
యాక్చువల్‌గా వాళ్ళు ఊహించనటువంటి ఫలితాన్ని చవిచూడడంతోటి బీఆర్ఎస్ వర్గము, ముఖ్యంగా ఆ కేసీఆర్ అయితేంది, హరీష్ రావు, కేటీఆర్ గారు అందరూ కూడా నిజంగా కూడా ఒక రకంగా షాక్‌లో ఉన్నారని చెప్పొచ్చండి. ఆ షాక్ నుంచి తేరుకోవడానికి కూడా టైం పడుతుంది. అయితే దెబ్బ మించి దెబ్బ అన్నట్టుగా ఓటమిని చూసి ఆహ్, ఇంకా ఒక కనీసం ఒక నెల కూడా కాలేదు, రెండు వారాలు కూడా దాటలేదు. వెంటనే కాంగ్రెసు చాలా వ్యూహాత్మకంగా బ్రెయిన్ గేమ్ ఆడుతూ వీళ్ళని వీళ్ళ మీద దాడి చేయడం ప్రారంభించింది. అన్నీ ఆహ్, ఒకదాని నుంచి ఒకటి అంటే సమీక్షలు చేస్తుంది అన్ని శాఖల నుంచి. అంటే ఒకవైపు పౌర శాఖలో జరిగిన పౌర సరఫరా శాఖలు, ఇంకొక వైపు నీటిపారుదల, ఇంకొక వైపు విద్య, మన వై విద్యుత్తు, ఇట్లా అన్ని శాఖల నుంచి రకరకాల శాఖల నుంచి సమీక్షలు చేస్తూ ఒక రకంగా ఆహ్, ప్రజలకేమో ఇక్కడ అవినీతి జరిగింది, వీళ్ళంతా అప్పులపాలు చేశారు, నిజంగా అభివృద్ధి జరగలేదు అన్న సందేశాన్ని ఉద్దేశంతోటి వాళ్ళుగా బ్రెయిన్ గేమ్ ఆడుతూ కొన్ని కామెంట్లు చేయడం గానీ, దాని తాలూకా డాక్యుమెంట్ చూపియడం గానీ, ఆహ్, ఏదో ఒక వాదన గాని, వివరణ గాని ఇవ్వడం జరుగుతూనే ఉంది. దాంతో పాటు ఇంకా చాలదన్నట్టు ఎమ్మటే అది అసెంబ్లీ సాక్షిగా రికార్డ్ పూర్వకంగా అంటే అసెంబ్లీలో జరిగింది ఏదో కూడా అన్నీ కూడా ప్రతీది కూడా రికార్డ్ అవుతుంది. దాంట్లో ఒక శ్వేతపత్రం ఒక ఎజెండాను ముందుకు తీసుకొచ్చారు.
కరెక్ట్, దానివల్లే ఇప్పుడు
దాంతోటి వీళ్ళు కొంచెం యాహ్! ఇంకొక రకంగా చెప్పాలంటే ఆ గతంలో అదే అసెంబ్లీలో కేసీఆర్ గారు ఒకసారి కాంగ్రెస్‌లో అయితే అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కూడా ఒక మాటను విమర్శించి ఉన్నారు. అదేంటంటే అసెంబ్లీకి ఎందుకొచ్చారు? మరి పీకనీకా ప్రిపేర్ అయ్యి రాలేదు ఎందుకు? ఆ రోజుల్లో ఆయన వాస్తవానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న వాక్యాన్ని దాన్ని తిప్పి అన్నాడు. ఇప్పుడు అదే వాక్యం రివర్స్ వీళ్ళకయింది. వీళ్ళు ప్రిపరేషన్ అవ్వలేదు. అంటే ఓడిపోతామని తెలియదు. దాని తగ్గట్టు లెక్కలు గాని, దాని తగ్గట్టు వ్యూహాత్మకంగా గాని లేదు. కాబట్టి కొంచెం తడబడుతున్నారని కూడా చెప్పొచ్చు. దానికి సరియైన సమాధానం చెప్పాలంటే వీళ్ళు కూడా కొంచెం ప్రిపరేషన్ అయ్యి ఉండాలి. అయినా ఆల్రెడీ కూడా నిన్న విద్యుత్ శాఖలో జరిగిన అప్పుల గురించి చెప్తున్నప్పుడు మీ మేము క్రియేట్ చేసిన ఆస్తుల గురించి మీరు ఎందుకు డిస్కస్ చేయట్లేదని కూడా కేటీఆర్ విమర్శించాడు, వాదించాడు కూడా. సరే, ఈ రోజు మరి ఆర్థిక శాఖకు సంబంధించిన అంశాలు ఇవన్నీ కాబట్టి హరీష్ రావు ముందరకు వచ్చాడు. సరే, కేసీఆర్ కేటీఆర్ గారు కొంచెం మౌనం పాటించారు, లేదా వెనుక వెనుక వేసాడు, ముందు హరీష్ రావు భుజస్కంధారం చేసుకున్నాడు. మొత్తం మీద అయితే ఆ కాంగ్రెస్ ఒక దాడి తర్వాత ఒక దాడి చేస్తూనే వీళ్ళు కొంచెం ఉక్కిరి బిక్కిరి అవుతున్న మాట వాస్తవం. దీని నుంచి తేరుకోవడానికి వాళ్ళకి కొంచెం టైం పడుతుంది. ప్లస్ వీళ్ళు కూడా అంటే ఏదైనా మాట్లాడినప్పుడు ఏదైనా మాట్లాడాలంటే డాక్యుమెంటేషన్ కానీ దానికి తగ్గినట్టు లెక్కల ఆధారాలు, డాక్యుమెంట్స్ అన్నీ కావాలి. వీళ్ళు ఏం మాట్లాడతారో చూద్దాం మనకు ఒకసారి, అంటే ఇప్పుడు ఓడిపోయి ఉన్నాం కదా, కొంచెం సమయం పాటించాలన్నట్టు కూడా చూస్తున్నట్టుంది. ఇదే సమయం అనుకొని ప్రజలకు వీళ్ళు జరిగిన ఇంతకాలం జరిగింది మీకు అంతా మభ్యపెట్టారు, అన్ని అప్పులు ఉన్నాయి, ఇక్కడంతా కూడా నా స్కామ్ జరిగిందని ఒక భావాన్ని అయితే కాంగ్రెస్ తీసుకెళ్తుంది. నిజంగా కూడా ఆ ఎన్నికల ముందు ఏదైతే వ్యూహాన్ని అవలంబించిందో అంతకు రెట్టింపు వ్యూహాన్ని ఇమ్మీడియట్లీ బీఆర్ఎస్ మీద ఇంకొంచెం, అంటే వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత కేసీఆర్ మీద సానుభూతి, ప్రజల్లో కొంచెం సానుభూతి ఆలోచనలు కానీ సానుభూతి కొంచెం పవనాలు కనిపించాయి. ఇమ్మీడియట్లీ దాన్ని వాళ్ళకు పాజిటివ్ కాకముందుగా వీళ్ళని ఇంకా అవినీతి పరులుగాను లేదా ఇట్లా మిస్టేక్స్ ఉన్నాయని చెప్పే ఉద్దేశంతో ఇమ్మీడియట్లీ వాళ్ళు దాడి ప్రారంభించారు. ఈ విషయంలో మాత్రం కాంగ్రెస్ స్ట్రాటజికల్గా వెళ్తుంది. అది మరి ఆ పొలిటికల్ స్ట్రాటజీ సునీల్ కొనుగోలు ఎజెండానా లేకపోతే వ్యక్తిగతంగా revanth reddy ఎజెండా కానీ దీంట్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు ఏదైతే అనుకున్నారో సాధిస్తున్నారు. కాంగ్రెస్ ఏదైతే బీఆర్ఎస్ని ఏ విధంగా దెబ్బకొట్టాలనుకుంటున్నారో ఖచ్చితంగా లెక్కలు సాక్ష్యాధారాలతో చూపించుకుంటూనే వాళ్ళైతే మంచి దాడి చేస్తున్నారు. దీనికి కొంచెం బీఆర్ఎస్ వెనుకబడిందని చెప్తారు.
అంటే ఇప్పుడు ఇక్కడ ప్రతిపక్షం కరెక్ట్ ప్రతిపక్షం ప్రతిపక్షం అనే హోదాలో ఉన్నప్పుడు ప్రజల సమస్యల గురించి వాళ్ళు అడ్రస్ చేయకుండా కేవలం revanth reddy గారిని, కాంగ్రెస్ పార్టీని దూషించడంలో మాత్రమే ఉన్నారు. వాళ్ళకు కొంత సమయం ఇవ్వాలి. ముఖ్యమంత్రి పది రోజులు కూడా అవ్వలేదు, ఈలోపే రెండు గ్యారంటీలు అమలు చేశారు, ఇంకొక మూడు నాలుగవ గ్యారంటీల మీద దృష్టి సారిస్తున్నారని కూడా చూడకుండా కేవలం దూషించడానికే వాళ్ళు జస్ట్ ఏమంటారు ఆ పదవిని ఏమంటారు ఆ హోదాని తీసుకున్నారు, ప్రతిపక్ష హోదాని అంటే మీరేమంటారండి?
ఖచ్చితంగా ఇప్పుడు ఎప్పుడైనా సరే ఇప్పుడు వాళ్ళ విమర్శ అనేది రాజకీయంలో విలువలు ఏముండవు, దాడి ప్రతిదాడిలా ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా revanth reddy గారు మేము తొమ్మిదో తారీఖు నాడే రుణాలు మాఫీ చేస్తామని ఎన్నికల ముందు ఆ ఆ నినాదం వల్లే కదా వీళ్ళు ఓడిపోయింది, ఆ ఇచ్చిన మాట వల్లే కదా ఓడిపోయింది. ఖచ్చితంగా అది చేయలేదని అడుగుతూనే మనం చెప్తూనే ఉన్నారు, మీకు వంద రోజులు టైం ఇద్దాము, అప్పుడే వచ్చిన తర్వాత మేము విమర్శించదలుచుకోలేదు అంటూనే మళ్ళీ ఈ టాపిక్ కూడా వాళ్ళు చర్చిస్తూనే ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ అధికారం పదవిలో లేనప్పుడు ఏవైనా మాట్లాడవచ్చు, కానీ పదవిలో ఉన్నప్పుడు కొన్ని బాధ్యతలు ఉంటాయి, కొన్ని పాలసీలు ఉంటాయి, సిస్టమేటిక్స్ ఉంటుంది. కాబట్టి ఆరు గ్యారెంటీల అమలు విషయంలో కొంచెం ఆలస్యం అవుతుంది. ఖచ్చితంగా వాటికి కూడా అంటే ఆర్థిక శాఖ నుంచి అనుమతులు రావాల్సి ఉంటుంది, విధి విధానాలు తయారు కావాల్సి ఉంటుంది, పాలసీ ప్రకారం ప్రొసీడింగ్స్ ఉంటాయి.
అంటే ఉన్నతాధికారులు అంటే దీని కార్యదర్శులు ఏదైనా ఉన్నారంటే ఆ సంబంధించిన కమిషనర్ వాళ్ళు సై సిగ్నేచర్స్ చేయాల్సి ఉండాలి, రికార్డ్స్ పూర్వకంగా అనలైజేషన్ ఉండాలి. కాబట్టి ఊరికనే రుణమాఫీ అని ఒక సంతకం పెట్టేస్తే రుణమాఫీ అవ్వదు, దాని వెనక కార్యాచరణ ఉంటుంది. ఆ విషయం విమర్శించే కేటీఆర్ గారికి తెలుసు, ఆ రోజు మాట ఇస్తున్న revanth reddy గారికి తెలుసు.
అవును.
తెలియందల్లా కేవలం అమాయక ప్రజలు వాటి మీద నమ్ముకొని ఓటేశారు. దాన్ని వీళ్ళు ఇమీడియట్లీ క్యాచ్ చేసుకుంటూనే విమర్శిస్తున్నారు. అంటే ఈ విమర్శలో కూడా వా వీళ్ళ అంతరాత్మకు తెలుసు అని అన్నప్పుడు revanth reddy గారు తెలుసు, కేవలం రాజకీయ ప్రయోజనాన్ని ఆశించేనే వీళ్ళు విమర్శిస్తున్నట్టుగా చూడాలి.
ఓకే, అంటే ఇప్పుడు ఈ ఆరు గ్యారంటీలు ఈ శ్వేతపత్రం రిలీజ్ చేసిన తర్వాత ఈ ఆరు గ్యారంటీలు అనేవి నిజంగానే అమలు జరుగుతాయా లేదా అని కొంత అయోమయంలో ప్రజలు ఉన్నారండి. సో దానికి నిజంగానే అమలు అవుతాయా, అమలు చేస్తారా, చేస్తే ఎన్ని రోజుల వ్యవధి వారు తీసుకుంటారో?
ఖచ్చితంగా మొదటి నుంచి అయితే వాళ్ళు హండ్రెడ్ డేస్ అంటూనే ఉన్నారు. హండ్రెడ్ డేస్లో మరి ఎంత హండ్రెడ్ డేస్లో ప్రారంభిస్తుండొచ్చు, కానీ దాన్ని విజయవంతం చేయగలుగుతారా అనేది అనుమానమే ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఈ రాష్ట్రానికి అప్పుల భారం ఉందని వాళ్ళు కూడా చెప్తున్నారు, మొదటి నుంచి కూడా అందరికీ తెలిసిన విషయమే.
అవును.
దాంతోపాటు ఇప్పుడు కాంగ్రెస్ పెట్టినటువంటి హామీలు బీఆర్ఎస్ పార్టీల కన్నా రెండింతలు పెరిగింది. అంటే సుమారు లక్ష వేల కోట్ల రూపాయలు ప్రయాణం కావాలి. ఇక్కడ ఆదాయాన్ని సృష్టిస్తానికి ఆదాయ మార్గాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ మద్యం ద్వారా వచ్చే సేల్ ద్వారా వచ్చే ఆదాయం చాలా వరకు పెరిగి పెంచి ఉన్నది. గ్యాస్ ధరలు ఇప్పుడు ఆల్రెడీ ఇంకా తగ్గించారు, పెంచేది కూడా లేదు. విద్యుత్ ఛార్జీలు పెరిగి ఉన్నాయి, పెట్రోల్ డీజిల్ పెంచే అవకాశాలు లేవు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగి ఉన్నాయి. ఇట్లా భూమి వాల్యూ కూడా ఆల్రెడీ పెంచి ఉన్నారు. ఇంకా ఆయన పెంచుకోవడానికి ఆదాయాన్ని సృష్టించడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అలాంటప్పుడు ఇన్ని లక్ష కోట్లు ఏ విధంగా భారం అవుతుంది? ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి కేంద్రంలో ఉన్న మోడీ, నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వాలకు ఆపోజిటే కాబట్టి వాళ్ళు కూడా సహకరిస్తారని కూడా మనం అనుకోలేము. దా ఇన్ని ఇన్ని ఆటంకాల మధ్యలో వాళ్ళు ఏ విధంగా సక్సెస్ అవుతారనేది అనుమానంగానే ఉంది.
కరెక్ట్.
మరి వీళ్ళు ఏ విధంగా చేస్తారు అనేది మీరు చూడాల్సింది.
ఓకే, చూద్దామండి. నిజంగానే అంటే ఆ ఆరు గ్యారెంటీలు అమలు అవుతాయి ఖచ్చితంగా, అవి కొనసాగుతాయి అని కొంతమంది నమ్ముతున్నారు. బట్ ప్రతిపక్షం పార్టీ మాత్రం అసలు ఆ ఆరు గ్యారెంటీలు అనేవి స్టార్ట్ అయ్యి చేయరు అంటున్నారు. బట్ కాలమే నిర్ణయిస్తుంది కాంగ్రెస్ revanth reddy గారి పరిపాలన తెలంగాణ ప్రజలకి ఏ విధంగా సహాయపడుతుంది ఏంటని. Thank you so much Shravan గారు.
Thank you అండి.